ఈరోజే ఏపీలో బంగాళాఖాతంలో అల్పపీడనం, ఉత్తర కోస్తాకు భారీ నుంచి అతి భారీ వర్ష సూచన. తూర్పు మధ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. దీని ప్రభావంతో గురువారానికి అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉంది. తర్వాత 2 రోజుల్లో ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాలకు చేరుకుంటుంది. అల్పపీడన ప్రభావంతో రాబోయే 4 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు అయితే కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం అయితే తెలిపిందనమాట. శుక్ర, శని, ఆదివారాల్లో ఉత్తర కోస్తాలో కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తాయని, దక్షిణ కోస్తాలో భారీ వర్షాలు, రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడవచ్చని అంచనా వేసింది. ఆదివారం వరకు కూడా సముద్రం అలజడిగా ఉంటుందని, గరిష్టంగా గంటకు 55 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని, మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దని హెచ్చరికలు అయితే జారీ చేసిందనమాట. సెప్టెంబర్ 1 లేదా 2లో అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో దీన్ని బట్టి ఏపీకి భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షం నుంచి అతి భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండాలి. 1వ తారీఖున అల్పపీడనం అయితే ఏర్పడబోతుంది అనమాట. బంగాళా ఈ రోజు ఏర్పడుతుంది. అది తీవ్ర వాయుగుండంగా 1 లేదా 2వ తారీఖున అయితే మారబోతుంది అనమాట. సో ప్రతి ఒక్కరూ కూడా అలర్ట్గా అయితే ఉండండి. సో భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.